వేలు అమ్మా నాకలేమా నీ ముఖం నీది నాకు నాకు ఎందుకు రాలే చెప్పు.
ఏంది?
పెరగ నాకలే
నువ్వు నోరు మూసుకో.
నా పెరగ ఎందుకు?
నీకే ఇది వేసింది, నువ్వు మాట్లాడుతున్నావు కదా, నువ్వు తిను.
అరే నాకు ఒకటి నేను గట్టి వస్తే అబ్బా నేను గ- గట్టి అరుస్తా. నువ్వు చూపియే చూపియే
నీకేందిరా చూపించేది? నువ్వు నోరు మూసుకో.
తిప్పుమా తిప్ప.
తిప్ప. పోరా పో.
అది వాళ్ళు సైలెంట్గా ఉండి నువ్వేం మాట్లాడుతున్నావు అంతా మీ డాడీకి రికార్డ్ చేసి పంపిస్తుండ్రు. తిక్కలోడా, మీ డాడీ వస్తే నేను తంతాడు పట్టుకొని. అట్లా మాట్లాడొద్దు కదా దాదిని దాదను.
డాడీ
మీ మమ్మీ నేర్పించిందా అంటే మా మమ్మీ నేర్పించిందంటవా?
అమ్మా
అదిగో వేసిల్లే.
ఇదో తిను.
అది నీకే, అది కలిపింది.
మమ్మీ పెడగే మమ్మీ నాకు
ఇది నీకే, అయ్యాను తినలే,
అది నాకే పెడుగు.
నీకే రాది.
మమ్మీ నేను నేర్చుకుంటా అక్కడ మమ్మీ.
చిన్న గిన్నెలు వేసి
అమ్మ అద్దుకుంటా మమ్మీ.
రొట్టె తినవా? ఆ ఆ గిన్నె దాంట్లో ఇక్కడ ఒక ప్లేట్ ఉన్నది ఇందాక.
మమ్మీ
ఉండు చెప్తా, అది ఆడుంది తెచ్చా. ఈడ చపాతీలు ఉన్నాయిలే, దాదని తిన్ని.
అదిగో ఇచ్చిచ్చలే ఇచ్చిచ్చలే
దాంట్లో
అది ముక్కలు ఎత్తలే.
అమ్మ నేను అక్కడే
నేను వేస్తా ఆగు.
అది అమ్మ అమ్మ మళ్ళీ కాడ పోలేస్తా నీకు
ఆకలి వేసేటట్టుందా?
అన్నొస్తుంది.
కాడ పూడేస్తా కళ్ళలో.
కళ్ళలో కారం పొడి వేస్తావా? ఎవరు చెప్పినా నీకు ఇవన్నీ?
నా మమ్మీ అబ్బిది.
ఎవరు? మమ్మీ. మీ మమ్మీ చెప్తుందా కారం పొడి వేస్తా డిస్టర్బ్ చేస్తే కొట్టమని చెప్తుందా? మీ అవ్వ మీ జయ తాత చెప్తుందా? ఎవరు డిస్టర్బ్ చేసేది?
అమ్మా పన్నెండు చేస్తామా? మనం ఎందుకు చేద్దాం?
నువ్వు నోరు మూసుకొని ఉండు.
ఎంత చిన్నగా మాట్లాడుతున్నాడు ఏది కనుక్కున్నాడేమో.
పన్నెండా.
నువ్వు నా దగ్గర ఇంకా వండుకుంటే నాయన అన్ని నేనే నేర్పించిన అని చెప్తాడు.
నువ్వు
మీ జేబు అయితే పనుకోకపోతే సరిపోయింది నాకు. ఇంకా ఎట్టున్నావు
నన్ను డిస్టర్బ్ చేస్తే కొట్టాలి. ఓకే, చిన్న కమ్మరా.
అబ్బో, నువ్వు తినవా?
అమ్మాయిలు రోజు డిస్టర్బ్ చేస్తే తింటే కితుక డిస్టర్బ్ చేస్తే కొడతా.
అబ్బో.
డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ చేస్తే కొడతా.
ఆ. మీ టీచర్ కాడికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తే కొడతాను చూడమ్మా అని అడిగి వచ్చారా?
డిస్టర్బ్ చేస్తే చంపేస్తా.
మీ నాయన రాని,
మళ్ళీ డిస్టర్బ్ చేస్తే కొడతా.
మీ నాయన రాని చెప్తా మీ నాయనకు.
డిస్టర్బ్ చేస్తే కొడతా. దాని కలిసి
దౌడికేసి కొడతా. కొడుతులే ఉండు ఉండు, వాళ్ళు తీస్తున్నారు, కొడుతున్నారు, కొడుతులే ఉండు.
ఇటుది ఒక్కరినే పెడతావు ఎందుకు, ఇద్దరిని తీయకుండా?
డిస్టర్బ్ చేస్తే మళ్ళా నోరు ముచ్చే డిస్టర్బ్ చేస్తే దానిలో పడితే మీ చంపలు.
ఆ?
ఇదిగో.
కొడతావా?
దానంతా జూమ్ చేసి పెట్టింది
అయ్యో.